ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మిధున రాశివారి గురించి తెలుసుకుందాం. జూలై 15 నుండి 17 వరకు వారి జాతక ఫలితాలు, వారి వ్యక్తిత్వం, కుటుంబం, ఆదాయం, ప్రేమ, వృద్ధి, విద్య, నడత, దృష్టి ఇలా అనేక విషయాల్లో ఈ 3 రోజుల్లో గ్రహాల ప్రభావం ఎలా ఉండబోతుందో చూద్దాం. ముందుగా ఓం గణపతయే నమః అని కామెంట్ చేయండి. ఇప్పుడు మిధున రాశివారి వ్యక్తిత్వం గురించి మాట్లాడుకుంటే వీరు చాలా చురుకుగా, తెలివిగా ఉంటారు. ఏ విషయం అయినా స్పష్టంగా తెలియజేసే శక్తి, మాట్లాడగల నైపుణ్యం వీరి బలాలు. వారి మనస్సు మాత్రం తరచూ మారిపోతూ ఉంటుంది. కొత్త విషయాలు తెలుసుకోవడం, ప్రయోగాలు చేయడం వీరికి ఎంతో ఇష్టం. ఒకేసారి రెండు పనులు చేయగల శక్తి వీరిలో ఉంటుంది. చురుకుదనం, స్పష్టమైన ఆలోచన వీరి ప్రధాన గుణాలు. అయితే కొంతవరకు అస్థిరత, నిర్ణయాలపై సంకోచం ఉండటం సహజమే. వీరు మితభాషి అయినప్పటికీ మిత్రులను చేసుకోవడంలో, వ్యవహార శైలిలో ఎంతో సహజంగా ఉంటారు. వారి మాటలు స్పష్టంగా ఉండటం వల్ల వారితో మాట్లాడటం సులభంగా అనిపిస్తుంది. సంఘంలో కొత్త ఆలోచనలను ముందుకు తీసుకొచ్చే నాయకత్వ లక్షణాలు వీరిలో ఎక్కువగా కనిపిస్తాయి. చుట్టుపక్కల వారిని అర్థం చేసుకుని సహాయం చేసే స్వభావం కూడా వీరిలో ఉంటుంది. వీరు ఎక్కడ ఉన్నా ఆ వాతావరణం చలాకీగా మారిపోతుంది. వారి మాటల్లో మాయ ఉంటుంది. అందుకే మంచి కమ్యూనికేటర్గా గుర్తింపు పొందగలరు. వీరిలో ఉన్న పట్టుదల ఆశ్చర్యపరిచేలా ఉంటుంది. ఒకసారి లక్ష్యంగా పెట్టుకుంటే దాన్ని సాధించేందుకు ఎంతో అంకితభావంతో శ్రమిస్తారు. అయితే కొన్నిసార్లు ఒక పనిమీద విసుగొచ్చినప్పుడు దాన్ని వదిలేయడానికి వెనకాడరు. వీరు ప్రజ్ఞ, తెలివితేటల విషయంలో, వస్తువులను అమ్మడంలో గొప్ప ప్రతిభ కలిగినవారిగా చెప్పవచ్చు. వీరిలో కొందరు పూర్తిగా నమ్మకస్తులుగా లేదా పూర్తిగా నమ్మేవారుగా ఉంటారు. మధ్యమార్గం అనేది ఈ రాశివారు ఎక్కువగా అనుసరించరని చెప్పాలి. వీరు విశ్రాంతి తీసుకోవడం అవసరం. వారికి తెలియకుండానే అధికంగా శ్రమిస్తారు. దీనివల్ల మెదడుకు శ్రమ కలిగే అవకాశం ఉంటుంది. పాత వస్తువులను త్వరగా అమ్మేసి కొత్తవాటిని కొనడంలో ఆసక్తి చూపుతారు. జరిగిన కష్టాల్ని తీరిగ్గా కూర్చొని ఆలోచించగల గుణం వీరిలో ఉంటుంది. వీరిలో ఎక్కువ మంది నల్లని కన్నులు, ఉంగరాల జుట్టు కలిగా ఉంటారు. స్త్రీ క్రీడల విషయంలో ఉత్సాహంగా పాల్గొంటారు. ఎప్పుడూ ఇంట్లో ఉండాలనే మనసు కలిగా ఉంటారు. మంచి తెలివితేటలు, వాక్చాతుర్యం, హాస్య సంభాషణ, సీన్ర గ్రహణశక్తి ఇవన్నీ వీరిలో కనిపించే గొప్ప లక్షణాలు. అన్నింటిలోనూ ప్రజ్ఞవంతులుగా ఉంటారు. పరోపకారం చేయడం, త్యాగబుద్ధితో వ్యవహరించడం వీరి నైజం. వీరు వ్యాపారదక్షులు. వివిధ వ్యాపారాల్లో అత్యంత నేర్పరులుగా ఉంటారు. వీరిలో కొందరు జ్యోతిష్యంలో ఆసక్తి కలిగ ఉంటారు. చక్కటి పలుకుబడి, సామాజిక గౌరవం వారిని ప్రత్యేకంగా నిలబెడతాయి. ప్రతి విషయాన్ని తెలుసుకోవాలనే తత్వం వారిని ఎప్పటికీ నేర్చుకుంటూనే ఉండే వ్యక్తులుగా చేస్తుంది.
వీరికి ఇష్టమైన పని జరుగేదాకా ఓపికగా ఎదురుచూసే స్వభావం ఉంటుంది. అయితే అనవసర ఆలస్యం వచ్చినప్పుడు లేదా తేడాలు చోటు చేసుకున్నప్పుడు వీరు అసహనం వ్యక్తం చేస్తారు. మానసికంగా, నైతికంగా వీరు బలంగా ఉంటారు. కానీ ఎమోషనల్గా కొన్నిసార్లు ఒత్తిళ్లలోకి వెళ్లే అవకాశాలు కూడా ఉంటాయి. మిథున రాశివారు మాటల్లో, మేధస్సులో, సంబంధాలలో ఎల్లప్పుడూ ముందుండే వ్యక్తులు. వీరిలో ఉన్న చురుకుదనం, సీవ్ర ఆలోచన శక్తి వీరికి గొప్ప అవకాశాలను తెచ్చిపెడతాయి. తగిన స్థిరత్వాన్ని, ఓర్పును పెంచుకుంటే ఏ రంగంలోనైనా వీరు విజేతలుగా నిలుస్తారు. ఇప్పుడు ఈ గొప్ప గుణాల్ని గమనించాక ముఖ్యంగా మిధున రాశివారికి జూలై 16వ తేదీ ఎలా ఉండబోతుందో చూద్దాం. ఆదాయం ఎలా ఉంటుంది? ఆరోగ్యం, ప్రేమ, వివాహ జీవితం ఎలాంటి మలుపులు తీసుకుంటాయి? విద్య, వృత్తి, నరదృష్టి వంటి అంశాల్లో వీరు ఎలాంటి ఫలితాలను ఎదుర్కొంటారు? ఇప్పుడు మనం గ్రహస్థితి ప్రకారం ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకుందాం. జూలై 16 గ్రహస్థితి ప్రకారం ఈ రోజు చంద్రుడు ధనుస్సు రాశిలో, అంటే మిథునరాశికి 7వ స్థానంలో సంచరిస్తున్నాడు. ఇది బంధాల స్థానం కావడం వల్ల ఈ రోజు ముఖ్యంగా సంబంధాలు, మాటలు, మనోభావాలు కీలకమవుతాయి. కుటుంబంగా ఇంట్లో చిన్నపాటి వాగ్వాదాలు కలగవచ్చు, అపార్థాలు రావొచ్చు. కాని నీవు మౌనం పాటిస్తే సమస్యలు నివారించవచ్చు. పెళ్లైనవారు జీవిత భాగస్వామితో నిగ్రహంతో మాట్లాడాలి. గొడవలు కాకుండా ఉండాలంటే వినాలి, అర్థం చేసుకోవాలి. విద్యగా ఇప్పటి విద్యార్థులకు ఏకాగ్రత కొంత తగ్గినట్టు అనిపించొచ్చు. గురువు మాట వింటే స్పష్టత వస్తుంది. పరీక్షలు ఉన్నవారు మరింత శ్రద్ధ వహించాలి. నెమ్మదిగా చదివినా సరిగ్గా చదవడం వల్ల మంచి గుర్తింపును పొందగలరు. ఆదాయంగా చిన్నగా అయినా స్థిరమైన ఆదాయం లభించవచ్చు. ఏ పని చేసినా ధైర్యంగా చేయగలిగితే ఆ దారి లాభం వైపు నడిపిస్తుంది. ఇప్పటి వరకు లేని చిన్నదైన అవకాశాలు వచ్చినట్టు అనిపించొచ్చు. ఆర్థికంగా దినచర్య ఖర్చులు ఎక్కువవుతాయి. ఇంటికి అవసరమైన వస్తువులు కొనాలన్న ఆలోచన వచ్చే అవకాశం ఉంది. ఇప్పట్లో పెద్ద ఖర్చు చేయకుండా ఉండడం మంచిది. కొందరికి అప్పు తీసుకునే పరిస్థితి తలెత్తవచ్చు. ప్రేమగా ప్రియమైన వ్యక్తితో సంభాషణలో నిదానంగా మాట్లాడాలి. వారికి ఏమైనా చెప్పాలనుకుంటే తేలికగా చెప్పాలి. ఒక చిన్న సందేశం కూడా సంతోషాన్ని కలిగించగలదు. వివాహ విషయాల్లో తల్లి తండ్రులతో మాట్లాడేటప్పుడు సంయమనం అవసరం. ఆరోగ్యంగా నిద్రలేమి, ఒత్తిడి, అలసట తలెత్తే అవకాశం ఉంది. ఉదయం తలపై నీళ్లు పోయించుకొని శుభ్రంగా తయారవ్వడం మంచిది. ఆహారం సమయంలో తినడం, వేడి నీరు తీసుకోవడం ఉపయోగకరం. వీటిని పాటిస్తే అనారోగ్యం దరిచేరదు. ప్రయాణాలుగా అవసరమైతేనే ప్రయాణించాలి. అనవసరంగా బయట తిరగడం వల్ల దుష్ఫలితాలు ఎదురయ్యే అవకాశం ఉంది. వాహనాల్లో మరింత జాగ్రత్త అవసరం.
ఎవరైనా పెద్దవారు పిలిచినప్పుడు మాత్రం వెళ్లడం మంచిది. ఉద్యోగంగా ఉద్యోగస్థులకి బోసిపోయిన పని బాధ్యతలు అధికంగా ఉంటాయి. ఉద్యోగంలో ఉన్నవారు తమ పనిని ప్రశాంతంగా చేయాలి. ప్రతిపాదనలు వినిపించిన వెంటనే అంగీకరించకూడదు. పూర్తిగా అర్థం చేసుకుని పని చేయాలి. ఇంటర్వ్యూలు ఉన్నవారు ధైర్యంగా, విశ్వాసంగా ముందుకు వెళ్తే మంచి ఫలితాలు సాధ్యపడతాయి. దృష్టదోషంగా ఈ రోజు ఎవరి చూపు మీద ఎక్కువ నమ్మకంగా ఉండకూడదు. మీ గురించి మంచి అభిప్రాయంతో ఉండనివారు ఓపికను పరీక్షించవచ్చు. ఇంట్లో నుండే బయటకు వెళ్లేటప్పుడు దర్పణంలో మీ ముఖం చూసుకుని వెళ్ళండి. పసుపుతో నుదిటిపై తిలకం ధరించండి. ఈ రోజు కనీసం నెగటి భావనల నుండి దూరంగా ఉండండి. ఈ రోజు కలిగే 3 శుభవార్తలు. ఒక మంచి వ్యక్తి నుండి సాయం లభిస్తుంది. పాత బంధువుల నుంచి ఆహ్వానం వస్తుంది. ఇప్పటివరకు చేయలేని పని పూర్తయ్యే అవకాశం ఉంటుంది. ఈ రోజు సూచించబడిన పరిహారం: గణపతి అష్టోత్తరం పయించండి. శ్రీ సుబ్రహ్మణ్య స్వామిని ధ్యానం చేయండి. తులసి మాకు పూజ చేసి నైవేద్యం సమర్పించండి. అదృష్ట సూచనలు: అదృష్ట సంఖ్య 5, అదృష్ట రంగు ఆకుపచ్చ, అదృష్ట దిక్కు ఈశాన్యం, అదృష్ట సమయం ఉదయం 9 నుండి 11 వరకు ఉంటుంది. జూలై 17 ఈ రోజు మిధునరాశి వారికి చంద్రుడు మకరరాశిలో సంచరించడం వల్ల కొంత భావోద్వేగ గందరగోళం, ఆలస్యం, అనిశ్చితి ఏర్పడే సూచనలు కనిపిస్తున్నాయి. ఏ పని అయినా నిశ్శబ్దంగా చేయాలి, అప్పుడే మంచిది. కుటుంబంగా ఇంట్లో చిన్న విషయాలపై మనస్పర్ధలు తలెత్తవచ్చు. తల్లి తండ్రుల మాటలు కొంచెం తీవ్రంగా అనిపించవచ్చు, కాని వాటి వెనక దాగన ప్రేమను గుర్తిస్తే గెలిచినట్టే. ఒకరి బాధను మరొకరు అర్థం చేసుకునే శాంతియుత వాతావరణం అవసరం. ప్రేమగా ప్రియమైన వ్యక్తి మనసులో ఏదో మాట ఉంది, కాని చెప్పడానికి వెనుకాడుతున్నట్టు అనిపించొచ్చు. ఈ రోజున అనవసరపు ప్రశ్నలు, అనుమానాల నుంచి దూరంగా ఉండాలి. తనదైన ఒంటరివేర ఇచ్చిన చిన్న సందేశం కూడా వారిని హత్తుకునేలా చేస్తుంది. ఆరోగ్యంగా నిద్రలేమి, ఆహారం ఆలస్యం, తలనొప్పి వంటి సమస్యలు తలెత్తవచ్చు. ముఖానికి చందనం పెట్టి కనుపాపలకు తులసి నీళ్లు చప్పుటి వల్ల మానసిక స్థిరత్వం పెరుగుతుంది. తీవ్రమైన పని ఒత్తిడికి గురైనవారు కొద్దిసేపు ప్రకృతిలో గడిపితే ఉపశమనం కలుగుతుంది. విద్యగా విద్యార్థులు ఈరోజు ఏకాగ్రత కోల్పోయే అవకాశముంది. విషయాలను మళ్లీ మళ్లీ చదవడం వల్ల అర్థం మెరుగవుతుంది. ప్రశ్నలపై గమనికలు తయారు చేయడం మంచిది. గురువుల దయతో ముందుకెళ్లే మార్గం సాఫీగా ఉంటుంది. వృత్తిగా ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు కొంత ఒత్తిడిని అనుభవించవచ్చు. కొత్త బాధ్యతలు, కొత్త చెలామణీలు ఊహించని మార్పులకు దారితీస్తాయి. ప్రతిసారీ నిర్ణయం తీసుకునే ముందు మూడుసార్లు ఆలోచించండి. శాంతంగా పనిచేస్తే మీ మీద ఉన్న ఆశలు నెరవేరతాయి. ఆర్థికంగా ఈరోజు ఆదాయం సాధారణంగా ఉన్నా ఆరోగ్య లేదా కుటుంబ అవసరాలపై ఖర్చులు తప్పవు. నష్టాలు ఏమీ లేవు, కాని ఖర్చుపై నియంత్రణ అవసరం.
దీన్ని నిలబెట్టుకోవాలంటే శ్రీ మహాలక్ష్మి మంత్రాన్ని 11 సార్లు జపించాలి. ఓం శ్రీం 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 మహాలక్ష్మ్యై నమః. ప్రయాణంగా ఈరోజు అనవసర ప్రయాణాలు నివారించాలి. వాహన ప్రయాణాల ముందు చిన్న పూజ, స్వదర్శనం చేసుకుని బయలుదేరడం మంచిది. అత్యవసరమైన ప్రయాణాల్లో మొక్కుబడి తీరుస్తే శాంతియుతంగా జరుగుతుంది. నరదృష్టిగా అసలు తలకెక్కకుండా ఉండే అంశాలమీద కొందరి అసూయ దృష్టి పడవచ్చు. ఈ రోజు ఉదయం తులసిపత్రం తలపై నిమిరించి ఓం శీతలాయ నమః మంత్రాన్ని 11 సార్లు జపించండి. ఇది మానసిక స్థిరత్వాన్ని, ప్రశాంతతను కలిగస్తుంది. ఈరోజు మిధునరాశి వారికి చిన్న మినహాయింపుతో ఆదాయం మామూలుగా ఉంటుంది. కొన్ని ఖర్చులు అనివార్యం కావచ్చు. ముఖ్యంగా కుటుంబ అవసరాలు లేదా ఆరోగ్య సంబంధిత ఖర్చులు ఉండే సూచన. కానీ ఆదాయపరంగా నష్టమేమీ లేదు. ధైర్యంగా ముందుకెళ్లవచ్చు. ఇందుకోసం శ్రీ మహాలక్ష్మి దేవిని ధ్యానిస్తూ ఓం శ్రీం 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 మహాలక్ష్మ్యై నమః అనే మంత్రాన్ని 11 సార్లు జపించండి. ఆర్థికంగా కలిసొచ్చే దారి కనిపిస్తుంది. మొత్తంగా చూస్తే ఈ 3 రోజులు మిధునరాశి వారికి ఆర్థికంగా మెరుగైన సమయం కావచ్చు. ఆదాయం తక్కువ అయినా ఖర్చులపై నియంత్రణ ఉంటే లాభం తప్పదు. ఈరోజు ఆధ్యాత్మికంగా ఆలోచించే శక్తి మెరుగవుతుంది. సాయంత్రం సూర్యాస్తమ సమయంలో ధ్యానం చేయడం వల్ల మనస్సు ప్రశాంతమవుతుంది. ప్రకృతిలో కొంతసేపు గడపండి. మ్యూజిక్ వింటూ లేదా ఓ మూలకూర్చుని 10 నిమిషాలపాటు నిశ్శబ్దంగా ధ్యానం చేయండి. ఆరోగ్యపరంగా కూడా ఈ 3 రోజుల్లో మెరుగుదల దిశగా ప్రయాణిస్తున్నావు. శారీరక శ్రమ, ఆరోగ్యకరమైన ఆహారం, మానసిక ప్రశాంతత మీద శ్రద్ధ పెడితే శక్తివంతమైన ఫలితాలు తప్పవు. ప్రతి ఉదయం ఓం నమో భగవతే వాసుదేవాయ మంత్రాన్ని 11 సార్లు జపించండి. మనస్సు లోపల నుంచి శాంతితో నిండిపోతుంది. ఈరోజు అభివృద్ధికి మంచి ఆరంభం. వృత్తిలో కొత్త పనులు, కొత్త బాధ్యతలు మొదలవుతాయి. ఏ పని చేసినా అది నీ అభివృద్ధికి దారి తీసేలా ఉంటుందనే భావన కలుగుతుంది. వ్యాపారస్తులకు కొన్ని చిన్న ఆటంకాలు వస్తాయి. ముఖ్యంగా డాక్యుమెంట్లు, అనుమతుల విషయాల్లో జాప్యం. కానీ ఇవన్నీ తాత్కాలికమే. స్థిరంగా వ్యవహరిస్తే లాభాలు సాధ్యం. ఉద్యోగస్తులకు ఇది స్థిర అభివృద్ధికి సంకేతం. కొత్త బాధ్యతలు, కొత్త గుర్తింపులు వచ్చేవే. ప్రతిష్ట పెరిగే అవకాశం ఉంటుంది. ఈ రోజు ఉదయం ఓం శ్రీ గురుద్యో నమః మంత్రాన్ని 9 సార్లు జపించండి. గురుగ్రహ అనుగ్రహం వల్ల వృత్తిలో విశ్వాసం, విజయ బలం పెరుగుతుంది. ప్రేమలో ఉన్నవారికి ఈ రోజు భద్రత, విశ్వాసం, సమతుల్యత కనిపిస్తుంది. సంబంధాలు స్థిరమవుతాయి. వివాహానికి సిద్ధమవుతున్నవారికి బంధువుల నుండి మద్దతు, సానుకూలత మరియు స్పష్టమైన సంభాషణలు జరగవచ్చు. ఈ రోజు ప్రేమపరంగా ఓం శ్రీం క్లీం కమలవాసిన్యై నమః మంత్రాన్ని 11 సార్లు జపించండి. ప్రేమలో మానసిక సమతుల్యతకు ఇది తోడ్పడుతుంది. ఇక ఆరోగ్యం విషయానికి వస్తే అలసట లేకపోయినా ఏకాగ్రత కొరత, పని మధ్యలో మనసు తలతిప్పడం లేదా నిద్రలో అంతరాయం వంటి చిన్న సమస్యలు తలెత్తవచ్చు. ఇవి తొలగించుకోవాలంటే ప్రతిరోజూ ముఖానికి చందనం అంగరంగంగా అలంకరించుకోండి. కనుపాపలపై తులసి నీరు తడిపి శాంతించండి. ఉదయం ఓం శీతలాయ నమః మంత్రాన్ని 11 సార్లు జపించండి. నరదృష్టి వల్ల కలిగే మానసిక అస్థిరతను తగ్గించడంలో ఇది సహాయపడుతుంది. ఈ 3 రోజుల్లో ఓర్వలేనితనం వల్ల, తీవ్ర భావోద్వేగాల వల్ల పని, సంబంధాల్లో తేడాలు రావచ్చు. మిధున రాశివారికి జూలై 18 గురువారం రోజు గ్రహస్థితులను బట్టి చూస్తే ఈ రోజు మనస్సు ప్రశాంతంగా ఉండే అవకాశం ఉంది. తప్పకుండా మంచి నిర్ణయాలు తీసుకునే రోజు. ఈరోజు ముఖ్య గ్రహస్థితులు ఇలా ఉన్నాయి. చంద్రుడు మకర రాశిలో సంచరిస్తున్నాడు. ఇది మిథున రాశికి అష్టమ స్థానమైన కష్టస్థానం. కానీ శని మహాదృష్టిలో ఉండటం వలన ఈ రోజు మనస్సులో స్థిరత కోసం శ్రమించాల్సి రావచ్చు. బుధుడు కర్కాటక రాశిలో, రవి కర్కాటక రాశిలో, వెనస్ మిథున రాశిలో, కుజుడు మేషరాశిలో, శుక్రుడు మీ రాశిలో సంచరిస్తుండటం వల్ల ప్రేమ, ఆలోచనలు కొత్త పయనం వైపు మలుపులు సూచిస్తున్నాయి. రాహువు మేషరాశిలో 11వ స్థానంలో ఉండటం వలన ఆకస్మిక ప్రయోజనాలు, అలాగే చిన్న అపజయాలు రెండూ కలిసి వస్తాయి. ఇప్పుడు ఈ గ్రహస్థితుల ప్రభావం మీ జీవితంలోని ముఖ్య అంశాలపై ఎలా ఉంటుందో చూద్దాం. కుటుంబంగా చంద్రుని అష్టమ స్థానం వలన కుటుంబంలో వాదనలు తలెత్తవచ్చు. అవసరమైతే మౌనం పాటించండి. తల్లి ఆరోగ్యం పట్ల కొంచెం శ్రద్ధ అవసరం. చిన్నపిల్లల మాటలు పెద్దవిగా మలచుకోకండి. ఇవన్నీ తాత్కాలికం. శుక్రుడి అనుగ్రహం వల్ల సమస్యలు పరిష్కారమవుతాయి. ఆరోగ్యంగా ఒత్తిడి, అలసట, నిద్రలేమి కనిపించే అవకాశం ఉంది. అందుచేత ఉదయం తొలుత తులసి నీరు తాగడం మంచిది. పొద్దున్నే నుదిటిపై పసుపు తిలకం వేసుకుని శ్రీ మహావిష్ణువు ధ్యానం చేయండి. దీంతో మానసికంగా విశ్రాంతి లభిస్తుంది. ప్రేమగా వెనస్ మీ రాశిలో ఉండటం వల్ల ప్రేమ విషయంలో మెరుగైన అనుభూతులు కలుగుతాయి. ప్రియమైనవారు మీలో మార్పు చూసి సంతోషపడతారు. వివాహేతర బంధాలకు దూరంగా ఉండాలి. ఈ రోజు మీ మాటలు, తీరు ప్రభావితం చేస్తాయి. అందుచేత మనస్సు సాఫీగా ఉంచండి. విద్యగా ఈ రోజు విద్యార్థులు తమ లక్ష్యం పట్ల స్పష్టత కలిగ ఉంటారు. ఒక సబ్జెక్టులో పూర్తి ఫోకస్ పెరిగే అవకాశం ఉంది. గురువుల సహకారం తప్పకుండా లభిస్తుంది. ఒక ముఖ్య పరీక్ష లేదా ప్రాజెక్టు కోసం బలమైన శుభారంభం జరుగుతుంది. వృత్తిగా బుధుడు కర్కాటకరాశిలో ఉండటం వలన వాణిజ్యం, సంభాషణలు, లావాదేవీలు మెరుగ్గా సాగుతాయి. ఉద్యోగస్తులకు కొత్త బాధ్యతలు వస్తాయి. పదోన్నతికి మార్గం ఏర్పడవచ్చు. కొత్త ఉద్యోగ అవకాశాల గురించి సమాచారం లభించవచ్చు. ఆర్థికంగా ఈ రోజు వ్యయాలు ఉండే సూచనలు ఉన్నాయి. ముఖ్యంగా కుటుంబ అవసరాల కోసం ఖర్చవుతాయి. వినోదం, ప్రయాణం, ఆరోగ్యానికి సంబంధించిన ఖర్చులు రావొచ్చు. కానీ ఆదాయం నిలకడగా ఉంటుంది. సూక్ష్మంగా వ్యవహరిస్తే పొదుపుతో ముందుకు వెళ్లగలుగుతారు. ప్రయాణంగా రాహువు 11వ స్థానంలో ఉండటం వలన ప్రయాణంలో జాప్యం, అసౌకర్యం ఎదురయ్యే అవకాశముంది. ద్వితీయ పాదంలో ప్రయాణం చేస్తే మంచిది. తులసితో చేసిన మొక్కుబడి తీర్చడం ప్రయోజనకరం. నరదృష్టిగా ఈ రోజు మాటల వల్లే మీమీద పరోక్షంగా దృష్టి పడే సూచన.
అందుచేత సంయమనంగా మాట్లాడాలి. ముఖానికి చందనం, కనుపాపలకు తులసి నీరు వేసుకోవాలి. ఓం శీతలాయ నమః మంత్రాన్ని 11 సార్లు జపించండి. ఇది మానసికంగా శాంతిని ఇస్తుంది. ఈరోజు సూచించబడిన పరిహారాలు: ఓం శ్రీ గురుద్యో నమః మంత్రాన్ని 9 సార్లు జపించండి. ఓం నమో భగవతే వాసుదేవాయ మంత్రాన్ని 11 సార్లు జపించండి. విష్ణు సహస్రనామ పయనం చెయ్యండి. సాయంత్రం సూర్యుని నమస్కరించండి. పసుపుతో తిలకం వేసుకుని బయటకు వెళ్ళండి. అదృష్ట సూచనలు: అదృష్ట సంఖ్య 6, అదృష్ట రంగు తెలుపు, అదృష్ట దిక్కు ఈశాన్యం, అదృష్ట సమయం మధ్యాహ్నం 2 నుండి 3:30 వరకు ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఓం గణపతియే నమః. ధన్యవాదములు.